స్వామివారి కృపతో వేములవాడ నియోజకవర్గ ప్రజలతో పాటు పరిసర ప్రాంతాల ప్రజలు అష్టైశ్వర్యాలతో పాడి పంట బాగా పండి సుఖ సంతోషాలతో ఉండాలని బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు ఏనుగు మనోహర్ రెడ్డి అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం మామిడిపల్లి గ్రామంలో శుక్రవారం రోజున జరిగే మాఘ అమావాస్య జాతరలో ఆయన పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంవత్సరానికి మాఘ అమావాస్య సందర్భంగా మాఘమాస జాతర ప్రతి ఏడు అరవై నుంచి డెబ్బై వేల మందితో జరుపుకోవటం జరుగుతుందన్నారు. స్వామివారి కృపతో రైతులకు పంటలు బాగా పండాలని, ప్రజలందరికీ స్వామి దీవెనలుండి దినదిన అభివృద్ధి చెందాలన్నారు.
రెడ్డి నామదేవస్య, హరిప్రియ నామదేవస్య, ధ్రువారెడ్డి నామదేవస్య, దిగ్విరెడ్డి నామదేవస్య అందరు అందరు అస్మాకమనండి. మమ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభియాయు ఆరోగ్య ఐశ్వర్య ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం భూత భేద విశాసాది సర్వబాధ నివారణార్థం సర్వశత్రుబాధ నివారణార్థం భక్తి జ్ఞాన వైరాగ్య యోగ సిద్ధ్యర్థం ప్రతిబంధ రహిత బ్రహ్మ సాక్షాత్కార జ్ఞాన సిద్ధ్యర్థం తదేవ లగ్నం తదేవ తారాబలం చంద్రబలం విద్యాబలం గోవిందా గోవిందా, జై శ్రీరామ్, జై హనుమాన్. మహనీయ గుణాత్మనే చక్రవర్తి ధనంజాయ సార్వభౌమాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్ర ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం. సమస్త వరవరాయ సర్వ మన్యమానై పుత్రై పౌత్రై అనుదినాం శతమానం భవతి శతాయుషి. రాజకీయ మందు దినదిన అభివృద్ధి.
బ్రైట్నెస్ వస్తుందా?
ప్రతి సంవత్సరం మాఘ అమావాస్య సందర్భంగా ఆ రోజున రాజన్న సిరిసిల్ల జిల్లాలోని వేములవాడ నియోజకవర్గంలో కోనరావుపేట మండలం మామిడిపల్లి గ్రామంలో పెద్ద ఎత్తున మాఘ అమావాస్య రోజునాడు చాలా పెద్ద ఎత్తున దాదాపు ఒక అరవై డెబ్బై వేల మందితోటి ఇక్కడ జాతర చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడే దర్శనం చేసుకొని ఈ వేములవాడ నియోజకవర్గ ప్రజలతో పాటు ఈ ప్రాంత ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉండి అష్ట ఐశ్వర్యాలతో దేవుని కృప కల్పించి పాడి పంటలు, వ్యాపార వాణిజ్య వర్గాలు, వ్యవసాయ కుటుంబాలు, అన్ని కులవృత్త కుటుంబాలు ఆ దేవుని కృప అందరి కుటుంబాలపై ఉండి సంతోషంగా ఉండి అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని ఇప్పుడే అమ్మవారు కూడా దర్శనం చేసుకోవడం జరిగింది.